హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని ధ్యానించుకుందాం. గత వారంలో ఇరవై ధ్యానించుకున్నాం, ఇరవై ఒకటి ధ్యానించుకుందాం. ఇప్పుడు విశ్వాసమును బట్టి యాకోబు అవసాన కాలమందు, అంటే మరణకాలమందని అర్థం, అవసాన కాలమందు యోసేపు కుమారులలో ఒక్కొక్కని ఆశీర్వదించి తన చేతికర్ర మొదలు మీద ఆనుకొని దేవునికి నమస్కారము చేసెను. యాకోబు యోసేపు దగ్గరికి వచ్చాడు. యోసేపు తాను స్థిరపడిన తర్వాత, దేవుడు దాన్ని ఆశీర్వదించిన తర్వాత, యోసేపు తన ఎడల కలిగిన ఉద్దేశాలు యోసేపు పక్షంగా నెరవేర్చిన తర్వాత తల్లిదండ్రుల్ని, అన్నదమ్ములందరినీ కూడా తన యొద్ద చేర్చుకున్నాడు. వారిని పోషించే బాధ్యత వా ఆయన తీసుకున్నాడు. యోసేపు దగ్గరికి వచ్చిన ద్వారా వారు నిశ్చింతగా ఉండొచ్చు, ఎంతో భద్రంగా ఉండొచ్చు. తర్వాత యోసేపుకు కలిగిన ఘనత గౌరవాలు వారి వారు కూడా కలిగి ఉంటారు అన్నమాట. అలాగే యోసేపు యేసుక్రీస్తు ప్రభుకి ముంగుర్తుగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభుకి దూరంగా ఉన్నప్పుడు యోసేపు అన్నల వలె కలత చెందిన వారుగా ఉన్నాం, కరువు కాటకాల్లో ఉన్నవారు ఉన్నవారము, దరిద్రులుగా ఉన్న మనల్ని మనల్ని యేసుక్రీస్తు ప్రభులో విమోచించాడు. యేసు ప్రభులో మనల్ని విమోచించాడు, తన యొద్దకు చేర్చుకున్నాడు. యోసేపు అన్నదమ్ములు తన దగ్గరకు వచ్చిన తర్వాత ఎటువంటి భద్రత కలిగి ఉన్నారు, ఎటువంటి ఘనత గౌరవాలు కలిగి ఉన్నారు, అవన్నీ కూడా మనకు వచ్చినాయి. అయితే వారు భౌతికమైన విషయాల్లో ఆ రీతిగా పొందారు. ఇప్పుడు మనం ఆత్మ సంబంధమైన విషయాలు కూడా పొందాం. అయితే మన ఘనత గౌరవాల్ని దేవునికి విధేయత చూపించటం ద్వారా, దేవుణ్ణి ఘనపరచడం ద్వారా మనం కూడా మన ఘనతని మనం కాపాడుకోవాలి. కానీ యోసేపు అన్నదమ్ములు చేసినట్లుగా, అన్నలు చేసినట్టుగా మనం చేయకూడదు. ప్రభుకి నమ్మదగిన వారుగా ప్రభు మాదిరిని చూపించాడు కనుక ఆ మాదిరిని మనం కలిగి ఉండాలి. ఇక్కడ యోసేపు తండ్రి తన దగ్గర ఉన్నప్పుడు అవసాన కాలమందు ఇంకా మరణిస్తాడు కాబట్టి మరణించక ముందే తన యోసేపు కుమారుణ్ణి ఆశీర్వదిస్తానని తన యొద్దకు తీసుకుని రమ్మన్నాడు. చూడండి దయచేసి, ఆదికాండము నలభై ఎనిమిది అధ్యాయము ఐదవ వచనం. ఆదికాండము నలభై ఎనిమిది ఐదు దయచేసి చదవండి.
ఇదిగో నేను ఐగుప్తునకు నీ యొద్దకు రాకమునుపు ఐగుప్తు దేశంలో నీకు పుట్టిన నీ ఇద్దరు కుమారులు నా బిడ్డలే. రూబేను షిమ్యోనీయుల వలె ఎఫ్రాయిము మనష్షే నా బిడ్డలై ఉందురు.
ఎఫ్రాయిము
మనష్షే.
మనష్షే ఇద్దరు కూడా ఎవరండి? నా బిడ్డలు. అందుకనే వారిని ఒక గోత్రం కింద చేశాడు అన్నమాట. కనుక అర్ధ సగం గోత్రం, ఇటు సగం గోత్రం. కనుక మనసే రూబేను సైడ్ వెళ్ళాడు. రూబేను, గాదీయులు, మనసే అంటే యోసేపు గోత్రాన్ని రెండుగా విభజించాడు. ఇద్దరు కుమారులకి రెండుగా, సగమేమో మనసే, సగమేమో ఎఫ్రాయిం. అందుకనే గోత్రాల్లో యోసేపు కనబడ్డు కానీ మనసే ఎఫ్రాయిములే కనపడతారు అన్నమాట. కనుక ఈ మనసే రూబేను వైపు వెళ్ళాడు. కనుక ఇక్కడ ఇంకా మీరు కిందకి వెళ్ళి చదువుకున్నప్పుడు తర్వాత మీరు చూసుకోవచ్చు. అయితే యోసేపు ఏం చేశాడంటే తన తండ్రి ఆశీర్వాదం పొందటానికి వారిద్దరిని కూడా తీసుకొచ్చాడు. పెద్దవాడు మనసే. మనసే అంటే అర్థం తెలుసా? మరచుట. ఏం మరచుట? యోసేపు తాను ఆ గొప్ప స్థితికి వచ్చే ముందు ఎన్నో శ్రమలు పొందాడు. ఎప్పుడైతే దేవుడు తనకి దర్శనమిచ్చాడో, దేవుడు తన సంకల్పాన్ని తన ఎడల బయలుపరిచాడో, అప్పటి నుంచి శ్రమలు స్టార్ట్ అయినాయి అన్నమాట. కాబట్టి ఎవరి ద్వారా అంటే సొంత అన్నదమ్ములే, అన్నలే, తమ్ముడు కాదు, అన్నలే ఈర్ష్య పగపట్టారు, ఎంతో హింసించారు, అమ్మివేశారు. అయినప్పటికీ దేవుడు తనకు తోడుగా ఉండి శ్రమలన్నింటిలో, బాధ అంతట్లో కూడా విడిపించి సింహాసనం ఎక్కించాడు. ఐగుప్తుకి ప్రధానిగా చేశాడు, ప్రధాన ప్రధానిగా చేశాడు. సో అలాగా అనేకమైన శ్రమలు పొందటం మనం చూస్తున్నాం. తర్వాత అందుకనే ఆ శ్రమలన్నీ కూడా పెళ్ళైన తర్వాత మొదటి కుమారుడు మనసే పుట్టిన వెంటనే మనసే అందుకే ఏం పేరు పెట్టాడు? మనమైతే ఏం పేర్లు చూస్తాం, మన అనుభవం ఎలాగుంది, దేవుడు ఎలాగిచ్చాడు అది చూసి కొంతమంది అలా చేస్తారు, అర్థం వచ్చేటట్టుగా చేస్తారు. కొంతమంది చిరంజీవి, ఇంకేంటి ఏదేదో పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. సరే, అలా కాదు. అలా కాకుండా దేవునితో మనకున్న అనుభవం ఏంటి, ఈ బిడ్డ పొందటి ద్వారా ఏం జరిగిందనే అనుభవాన్ని కూడా జీవితాంతం, వారి జీవితాంతం కూడా గుర్తుండేటట్టు ఎందుకు ఈ పేరు పెట్టారంటే కూడా తెలిసిపోతుంది.
అట్లా పేరు పెట్టిన వాళ్ళు హవ్వ కూడా అట్లాగే పేరు పెట్టింది కదా. ఆదికాండం నాలుగో అధ్యాయంలో కయ్యోనికి యెహోవా వలన ఒక మనిషిని సంపాదించుకున్నానని కయ్యోని అని పెట్టింది. సంపాదించుకొనుట. హేబేలు అంటే వేపరు, అంతలో కనపడి అంతలో మాయమైపోయేవాడని అర్థం, అంటే ఆవిరి వంటి వాడని అర్థం. అట్లాగే లేయా కూడా తన కుమారులకు పేరు పెట్టింది, రూబేనని, షిమియోనని, లేవి అని, తర్వాత యూదా అని పేరు పెట్టింది. అయితే తనకున్న శ్రమల నుంచి దేవుడు దాన్ని ఎలా విడిపించాడో ఇవన్నీ కూడా తెలియచేయటానికి, ప్రతిబింబించటానికి, జీవితాంతం కూడా గుర్తుండటానికి, ఆ పిల్లల పేర్ల ద్వారా వారు కూడా తెలుసుకోవటానికి ఆ పేర్లు పెట్టింది అన్నమాట. అట్లాగే యోసేపు కూడా మనస్సే అని పేరు పెట్టాడు. ఇన్ని శ్రమల నుంచి నన్ను విడిపించి ఉన్నత స్థాయికి తీసుకొచ్చాడు, నా కడపటి స్థితిని మహా మహా అభివృద్ధిలోనికి తీసుకొచ్చాడు అని పాత అన్నీ మర్చిపోతున్నాం. మనం ఏంటంటే స్థిరపరిచి బలపరిచిన తర్వాత కూడా పాత గుర్తు చేసుకుంటూ ఉంటాం. పాత అన్నీ మర్చిపోవాలి. బాధలు బాధలు అయిపోయింది, ఆ ఫేస్ అయిపోయింది, ఆ పరిస్థితి అయిపోయింది. ఇప్పుడు దేవుడు ఎక్కడ పెట్టాడో దాన్ని బట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఇంకా శ్రమలు గుండా వెళుతుంటే మనం ఇంకా యోసేపులా వెళుతున్నాం. శ్రమలన్నింటిలో దేవుడు తోడుగా ఉంటాడు, వాటి నుంచి తప్పకుండా విడిపిస్తాడు, స్థిరపరుస్తాడు. సో ఇవన్నీ మేము కూడా అనుభవిస్తున్నాం. ఊరికే ఏదో దీంట్లో ఉన్న చెప్పటం కాదు, కానీ చాలామంది అయితే చెప్తారు, వారి అనుభవం ఉందో లేదో తెలియదు కానీ ఆ ఊరికే చెప్పేస్తూ ఉంటారు. వారు మోయ సఖ్యములు కానీ విషయాలు కూడా ఆజ్ఞలు కూడా చెప్పేస్తూ ఉంటారు. చేయటానికి వీలు కాని వాటిని కూడా చెప్పేస్తూ ఉంటారు. ఇవన్నీ వేషధారణంగా ఉంటాయి బోధలు. కాబట్టి అలా లేకుండా మనం చాలా జాగ్రత్తగా దీన్ని చూసుకోవాల్సి ఉంటుంది. రెండోది ఏంటంటే ఎఫ్రాయిం అని పేరు పెట్టాడు. ఎందుకంటే ఎఫ్రాయిం అంటే అర్థం ఏంటంటే పరాయి దేశంలో తను ఫలింపజేశాడు దేవుడు అని అర్థం అన్నమాట. పరాయి దేశంలో
మనష్షే.
అమ్మా ఏదమ్మా
మనష్షే.
మనసు అయిపోయింది కదా. ఎఫ్రాయిం రెండో కుమారుడు పేరు ఏం పేరు? ఎఫ్
మనష్షే.
మొదటి కుమారుడు పేరు?
ఎఫ్రాయిము.
మొదటి కుమారుడు పేరు ఎఫ్రాయిం కాదమ్మా, కాదు. చూడండి, నలభై ఏడో నలభై నలభై ఐదో అధ్యాయము యాభై రెండో వచనం చూడండి, చదవండి త్వరగా.
కాబట్టి ఎఫ్రాయిం అంటే అర్థం ఏంటి? పరాయి దేశంలో నన్ను ఫలింపజేశాడనే రీతిగా ఇది ఇంచుమించు ఆరాధన ఉంటుంది. జీవితకాలము గుర్తుపెట్టుకుని దేవుని స్తుతించేటటువంటి. ఎఫ్రాయిం అని పిలిచినప్పుడల్లా పిల్లవాడిని దేవుడిని ఏం చేస్తున్నాడండి ఆయన? పరాయి దేశంలో ఫలింపజేశావు, అట్లా గుర్తుపెట్టుకోవాలి. మనశ్శే అని పిలి పిలిచినప్పుడల్లా నా బాధలన్నీ మర్చిపోయేటట్టుగా చేశావు, అట్లా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకే మన ఆరాధన కూడా అంతేనమాట. సో కాబట్టి మన జీవితాల్లో కూడా రెండు ఉంటాయి, ప్రస్తుతము తర్వాత గతము రెండు ఉంటాయి. గతాన్ని మర్చిపోవాలి, మనసే ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ప్రస్తుతం జరిగే పరిస్థితుల్లో దేవుడు తోడుగా ఉండి మనకి ఫలాభివృద్ధి అనుగ్రహిస్తున్నాడు. అయితే సమస్య ఏంటంటే చాలామంది లోక విషయంలోనే చూస్తారు కానీ ఆత్మీయ విషయాల్లో చూడరు. ఆత్మీయ విషయాల్లో ఫలించే కొద్దీ భూ సంబంధంగా కూడా ఫలిస్తారు. కొంతమంది ఆత్మీయ విషయాలను పక్కన పెట్టినప్పుడు భూ సంబంధమైన వాటి కొరకే వారు ప్రయాసపడుతున్నప్పుడు ఫలిస్తారు కానీ ఆత్మీయంగా నష్టపోతారు. దేవుడు ఏం చేస్తాడంటే వాళ్ళని కొన్నిసార్లు దానికి వదిలేస్తాడనమాట. తర్వాత వాళ్ళు ఏడుస్తారు, ఆత్మీయ విషయాల్లో వారు నష్టపోయినప్పుడు వాళ్ళు ఏడుస్తారనమాట. సో అటువంటి జీవితం లేకుండా మనం సమతుల్యతను కాపాడుకోవాలి. మొదటి స్థానాన్ని ప్రథమ స్థానానికి దేనికి ఇవ్వాలి? ఆత్మీయ జీవితానికి ఇవ్వాలి. దేవునికి ఇచ్చేది కానీ మన ఆత్మీయ జీవితానికి ఇవ్వాలి. సో అట్లా ఇచ్చి జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. అందుకని ఇప్పుడు యోసేపు ఏం చేశాడంటే పెద్దవాడిని కుడి పక్కన పెట్టాడు, చిన్నవాడిని ఎడమ పక్కన పెట్టాడు. అయితే తను ఆ గ్రహింపగలిగి ఏం చేశాడంటే కుడి చేయి తీసి ఎఫ్రాయిం మీద పెట్టాడు, ఎడమ చేయి తీసి మనష్షే మీద పెట్టాడు. అంటే తారుమారు చేశాడు. పెద్దవాడిని చిన్నవాడిగా, చిన్నవాడిని పెద్దవాడిగా చేశాడు. అయితే మొదటి వాడిని కడపటి వాడిగా, కడపటి వాడిని మొదటివాడిగా చేశాడు. ఏదో ఇలా కాదు నాయన, ఇలా కాదు, వీడు పెద్దవాడు అంటే నాకు తెలుసులేవయ్యా అని ఏం చేశాడండి, ఎఫ్రాయిముని మొదటికి తీసుకొచ్చాడు, జ్యేష్ఠుడిగా చేశాడు, జ్యేష్ఠుడిని చేశాడు. ఇది మొదటి నుంచి జరుగుతూనే ఉంది. కయీను కూడా జ్యేష్ఠుడు ఏమయ్యాడండి, మొదటి వాళ్ళు చాలా వరకు నిలిచి ఉంటారు అనమాట. వాళ్ళకి గర్వం ఉంటుంది, వాళ్ళ హక్కు అనుకుంటారు అనమాట. మనం కూడా కనిష్ఠులమే. మొట్టమొదటిగా యూదులు మొదటి వారు, వారిని దేవుడు విడిచిపెట్టాడు, మనల్ని ఏర్పరచుకున్నాడు. సో అయితే ఇప్పుడు ఏంటంటే మనం అంత భక్తి అంత శ్రద్ధ కలిగి ఉండాలి ఆయన ఉద్దేశం.
ఎందుకంటే ఎవరు హక్కుదారుడు ఏమనుకుంటాడంటే నా హక్కు అంటాడు, దేవునికి సరిగ్గా చోటు ఇవ్వడు, దేవుని కార్యాలు దేవుడు చెప్పినట్టుగా చేయడు. అదే పెద్ద కుమారుడు కూడా కొత్త నిబంధనలో లూకా సువార్త పదిహేను అధ్యాయంలో కూడా అట్లాగే చేశాడు. చిన్న కుమారుడు తప్పిపోయిన వాడు పూర్తిగా విరిగి నలిగి వచ్చాడు. ఎప్పుడూ కూడా తాను చేసిన పొరపాటు చేయకుండా పశ్చాత్తాపడి సరి చేసుకుని దీనుడై వచ్చాడు అన్నమాట. సో తద్వారా తండ్రికి ఇప్పుడు ఎంతో తన్ను బట్టి ఎటువంటి ఎంతో నమ్మకం వచ్చింది తండ్రికి. అందుకనే ఆయన గనపరిచాడు అన్నమాట. పెద్ద కుమారుడు మళ్ళీ తిరుగుబాటు చేయటం మొదలుపెట్టాడు. ఎప్పుడు కూడా ఒకేలాగా ఉంటాడు అన్నమాట. సో కనుక అలా అలా లేకుండా మన జీవితాలు, మన హృదయ స్థితి ఆ విధంగా పెద్ద కుమారుడు వలె ఉండకుండా, మొదటివాడు వలె ఉండకుండా, నా హక్కు అని దేని గురించి ఫైట్ చేయకుండా, దేని మనసు కలిగి ఎప్పటికప్పుడు మన పొరపాటును సరి చేసుకుంటూ దేవుడు మనల్ని ఎలాగ సిద్ధపరుస్తున్నాడు, ఎలా డీల్ చేస్తున్నాడు, ఇంకా శ్రమలు ఉంటే వాటి నుంచి విడిపిస్తాడు, ఒక రోజున స్థిరపరుస్తాడు, ఒక రోజున ఏం చేస్తాడండి, మనల్ని అభివృద్ధిలోనికి తీసుకొస్తాడు. కాబట్టి ఇక్కడ ఎడం పక్క మన ఎడం పక్కన ఉన్న మనం యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించడం ద్వారా ఎక్కడ తీసుకొచ్చాడు? అందుకు అందుకనే యేసు ప్రభు యేసు ప్రభుని దేవుడు ఏమంటాడంటే దక్షిణ హస్తము లేకపోతే కుడి హస్తము అని అర్థం. మనమంతా యేసు ప్రభుని అంగీకరించిన వారమే దేవుని యొక్క ఆశీర్వాదపు కుడి హస్తం కిందకు వచ్చాము అన్నమాట. కుడి హస్తం కిందకు వచ్చాం, మనల్ని ఆశీర్వదించాడు. ఎవరైతే రారో రెండో ప్లేస్లో ఉంటారో వారు ఎడమ పక్కన ఉంటారన్నమాట. అందుకనే గొర్రెలు మేకలు, గొర్రెలు మేకలు ఇంచుమించు రెండు ఒకే జాతికి చెందినవి. అయితే ఒకే జ జంతువులు, బట్ అవి వాటి స్వభావం వేరు, వీటి స్వభావం వేరు. మనం కూడా ఒకప్పుడు మేకల్లాగా ఉన్నాం ఉంటే మేక ఏం చేస్తుందంటే కాపరిని సరిగా వెంబడించదు, తన ఇష్టానుసారంగా తను వెళ్ళిపోతూ ఉంటుంది. అటువంటి వారిని కాపరిని వెంబడించి కాపరిని స్వన స్వరాన్ని విని ఎప్పటికీ మెడ వంచే గొర్రె తత్వం కాపరిని అడుగుజాడల్లో వెంబడిస్తుంది. మురికి నీళ్లు తాగదు అది. ఎక్కడికంటే వెళ్ళి అక్కడ మురికి నీళ్లు తాగదు, తేట నీళ్లు ఉంటేనే తాగుతుంది. అలాగా తేట నీళ్లు, మంచి మంచి మేత ఈ కా మంచి కాపరి మాత్రమే ఇవ్వగలుగుతాడు అన్నమాట. సో అవన్నీ కూడా సాతాన్ని వెంబడిస్తే మనమంతా నిజరక్షకుడైన యేసు ప్రభు, మంచి కాపరైన యేసు ప్రభు, ప్రధాన కాపరైన గొర్రెల కాపరైన యేసు ప్రభువుని మాత్రం మనం వెంబడిస్తున్నాం. కాబట్టి సో ఈ మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఇన్ని మేళ్ళు మనకి యేసుక్రీస్తు ప్రభులో చేశాడు కనుక తర్వాత తర్వాత మనష్షే ఎఫ్రాయిములు ఇద్దరూ కూడా వారు దేవునికి అయిష్టమైన క్రియలే చేస్తూ వచ్చారు. తిరిగి విగ్రహారాధనకి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూనే వచ్చారు తర్ తర్వాత తరాలు. అయితే ఆరంభంలో పునాదులు బాగానే ఉంటాయి కానీ తర్వాత తర్వాత తరాలు ఆ పునాది మీద ఉండని వారందరూ కూడా చెడిపోతూ ఉంటారు. అయితే మన పునాదిని మనం కాపాడుకుంటూ మనకిచ్చిన కుటుంబాన్ని, మనకిచ్చిన పిల్లల్ని కూడా ఆ పునాది మీద పెంచే బాధ్యత మనందరి మీద ఉంది. అలాగన కేవలం ఆశీర్వదించు దీవించు అంటే కాదు, చాలా ఆశీర్వదించి దీవించి గొప్ప చేయ అట్లా ఉంటే కాదు. కాబట్టి క్రీస్తు నందు విశ్వాసం ఉంచి యేసు ప్రభు యొక్క హస్తం కిందకి వచ్చేది నేర్చుకోవాలి. ప్రార్థనలోకి వెళ్దాం.